మళ్ళీ ఆయన ఎందుకు రావట్లేదు అసెంబ్లీకి?
గుర్తించట్లేదు సార్ ఈ అసెంబ్లీని.
ఆయన రావాలి కదా. ప్రజలు గుర్తించకపోతే నేనేం చేయాలి స్వామి?
ఆయన గుర్తించట్లేదు. ఇంతమందికి ఇన్ని చేసాము, ఇంత చేసాము అని అని చెప్పి
But is duty bound to come. కనీసం పులివెందుల సమస్యల గురించి అయినా మాట్లాడాలి కదా.
ఆయన ప్రతిపక్ష నేతగా మీరు గుర్తిస్తే వస్తారు.
ప్రజలు గుర్తించకపోతే నేనేం చేయాలండి? ప్రజలు గుర్తించాలి కదండి. ఇప్పుడు ఆయన అన్నారు కదా గతంలో నలుగురు ఎమ్మెల్యేలు అనుకుంటా, నలుగురు ఎమ్మెల్యేలు నేను లాగేస్తే మీకు ప్రతిపక్ష హోదా కూడా ఉండదని ఆయనే చెప్పారు కదండి గతంలో. మళ్ళీ ఆయన మర్చిపోయారా? Together we spoke about illegal liquor, we spoke about illegal sand, we spoke about land mafia, and enquiries are going on. Liquor enquiries are going on. So let, let the process get completed, it will be followed by action, because it is a promise we have made to the people. In almost ninety meetings, I spoke about my red book, sir. I showed my red book. People have endorsed my red book.
Red బుక్లో ఎన్ని చాప్టర్లు అయిపోయినాయి సార్?
Hmm?
ఎందుకంటే రాజ్యసభలో కూడా వైవి సుబ్బారెడ్డి మాట్లాడారు.
ఏ సుమారు
ఏంటండి
రాజ్యసభలో కూడా వైవి సుబ్బారెడ్డి మీరు గుర్తు చేసుకుంటున్నాడు.
అంటే ఆయన పేరు ఉందా లేదా అనుకుంటున్నారు చెప్పండి.
రెడ్ బుక్లో ఎన్ని చాప్టర్లు అయిపోయినాయి? ఇంకేమన్నా ఉన్నాయా?
అది కాన్ఫిడెన్షియల్ రిపోర్ట్ సార్, అది కేవలం నాకు మా అధ్యక్షుల వారి మధ్యలో ఉంటుంది సార్. చెప్పండి, ఎనీ అదర్ క్వశ్చన్స్?
కానీ మీరు దావోస్ పై అన్ని తెచ్చాం ఇన్ని తెచ్చామని మీరు చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి వాళ్ళు దారి ఖర్చులు దండగా అయింది అంటున్నాడు.
ముప్పై ఆరు కోట్లు తప్ప.
దారి ఖర్చులకే రావంటున్నాడు.
గుడ్. ఇప్పుడు నేను సూటిగా గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారిని, పులివెందుల ఎమ్మెల్యే గారిని ప్రశ్నిస్తున్నా. ఐదు సంవత్సరాల్లో మీరు తీసుకొచ్చిన పెట్టుబడులు ఎన్ని ఎన్ని గ్రౌండ్ అయినాయి? మేము ఎనిమిది నెలల్లో తీసుకొచ్చిన పెట్టుబడులు ఏంటి? చర్చకి నేను సిద్ధం, ఆయన సిద్ధమా? మళ్ళీ కోడిగుడ్డుని పంపిస్తాడు. మాకు కోడిగుడ్లు వద్దు, మాకు ఆమ్లెట్లు వద్దు, డైరెక్ట్గా ఆయన రమ్మనండి, I'm ready to talk, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు ఆర్సెలర్ మిత్తల్ ప్రాజెక్ట్ నేను రెండు వేల పంతొమ్మిదిలో కలిసా ఆదిత్య మిత్తల్ని. రెండు వేల పంతొమ్మిదిలో దావోస్లో టీసీఎస్ వాళ్ళ బూత్ బయట కలిసి ఆనాడు చెప్పి ఆంధ్ర రాష్ట్రానికి రాండి అని. మీరు ఇప్పుడు ఆదిత్యని కూడా అడగండి చెప్తా. ఆ అప్పటి నుంచి I maintain that relationship అండి. Five years I maintain that relationship. N D A ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన వెంటనే నేను ఫోన్ చేశాను, బాస్ ఫైవ్ ఇయర్స్ అయింది, మీరు వేరే రాష్ట్రానికి వెళ్దాం అనుకున్నారు, అక్కడ ఏం అవ్వలేదు, వచ్చేయండి, we are ready. ఒక్క జూమ్ కాల్తో కదిలిందండి ఆ ప్రాజెక్ట్. సో ఇప్పుడు మీరు అడగచ్చు, రెండు వేల పంతొమ్మిదిలో వెళ్ళిన ఖర్చులు దండగానా? నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను మిమ్మల్ని. సి, ఆంధ్ర రాష్ట్రాన్ని నేను ప్రమోట్ చేయాలండి.
నన్ను కాదు.
ఇప్పుడు అక్కడ పారిశ్రామికవేత్తలందరూ నన్ను ఏమడుగుతున్నారు, మీరు గ్యారంటీ ఇస్తారా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మళ్ళీ గెలవడా అని? ఎందుకంటే పీపీఎల్ రద్దు చేశారు, అమర్ రాజా లాంటి కంపెనీని తరిమేశాడు, అనేక కంపెనీలు హెరాస్ చేశారు.
సకాలంగా కరెంటు బిల్లు మన కరెంటు కూడా అందించలేదు, పవర్ హాలిడేస్ ప్రకటించారు. ఇండస్ట్రీ చాలా నష్టపోయిందండి ఆంధ్ర రాష్ట్రంలో. ఇప్పుడు అదంతా రివైవ్ చేసేదానికి మేము కష్టపడుతున్నాం, బ్రాండ్ రివైవ్ చేసేదానికి కష్ట కష్టపడుతున్నాం. ఈరోజు మహారాష్ట్ర మాతో పోటీ పడుతుంది, తెలంగాణ మాతో పోటీ పడుతుంది, తమిళనాడు మాతో పోటీ పడుతుంది. చివరికి ఆ కేరళ మంత్రి కూడా దావోస్కి వచ్చి పెట్టుబడుల కోసం అంటే రాష్ట్రాన్ని ప్రమోట్ చేసేదానికి పోటీ పడుతున్నారు. మళ్ళీ ప్రమోట్ చేయకూడదా మేము రాష్ట్రాన్ని? It is our responsibility, we will promote. అని మీరు చూస్తారు కదా రాబోయే పన్నెండు నెలల్లో రాబోయే పన్నెండు నెలల్లో మీకు ఎలాంటి పెట్టుబడులు రాబోతున్నాయి, ఎక్కడ వస్తాయి మీరు చూస్తారు కదా కళ్ళారా. అప్పుడు అడగచ్చండి. But I'm ready for the discussion, debate. ఐదు సంవత్సరాలు ఆయన ఏం తీసుకొచ్చాడు, ఎనిమిది నెలలు మేము తీసుకొచ్చాం. ఆయన తీసుకొచ్చిన దానికి టూ ఎక్స్ పెట్టుబడులు మేము తీసుకొచ్చాం. We have grounded the projects, we are moving exceptionally fast.
Jagan అనే మళ్ళీ రాడు అని వాళ్ళు హామీ అడిగినప్పుడు మీరు వాళ్ళకి ఆ హామీని ఇవ్వగలిగారా సార్?
No, ప్రజలు నిర్ణయిస్తారు, మేము కష్టపడతాం, కానీ ప్రజలు కూడా గమనించాలి. ఈరోజు కొన్ని రాష్ట్రాల్లో అక్కడున్న భారతీయ జనతా పార్టీ ప్రభుత్వానికి ఐదు ఐదు టర్మ్లు ఇచ్చారు. గుజరాత్ అమేజింగ్ ఎగ్జాంపుల్. ఈరోజు స్టూడెంట్ డెవలప్మెంట్ ఏ స్థాయికి వెళ్ళిపోయింది. కాంట్రిబ్యూ ఫైవ్ టర్మ్స్లో their contribution to India's G D P has increased I think by almost one and half percent in five terms. Huge contribution. So consistency in government చాలా చాలా అవసరం. అది ప్రజలు గమనించాలి, గుర్తించాలి. ఈరోజు కేంద్రంలో మూడోసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు వచ్చారు కనుకనే ఈరోజు పాలసీ కన్సిస్టెన్సీ ఉంది, పెట్టుబడులకు పెద్ద ఎత్తున వాళ్ళు ప్రోత్సహిస్తున్నారు. ఆ కన్సిస్టెన్సీ వల్ల ఈరోజు మనం బయటపడగలుగుతాం, దేశం ముందరికెళ్తుంది.
ఆయన ఎమ్మెల్యేగా ఏదో డిస్క్వాలిఫై చేయడానికి కుట్ర జరుగుతుందంట, నిజమేనా సార్?
ఎవరినండి ఎట్లా డిస్క్వాలిఫై చేస్తామండి?
జగన్మోహన్ రెడ్డి
సిక్స్టీ డేస్ కంటిన్యూగా రాకపోతే ఆటోమేటిక్గా డిస్క్వాలిఫై అవుతుందని డిప్యూటీ స్పీకర్ చెప్పారు. మరి
మళ్ళీ ఆయన ఎందుకు రావట్లేదు అసెంబ్లీకి?
గుర్తించట్లేదు సార్ ఈ అసెంబ్లీని.
ఆయన రావాలి కదా, ప్రజలు గుర్తించకపోతే నేనేం చేయాలి స్వామి?
ఆయన గుర్తించట్లేదు. ఇంతమందికి ఇన్ని చేసాము, ఇంత చేసాము అని చెప్పి.
But is duty bound to come. కనీసం పులివెందుల సమస్యల గురించైనా మాట్లాడాలి కదా.
ఆయన ప్రతిపక్ష నేతగా మీరు గుర్తిస్తే వస్తారు.
ప్రజలు గుర్తించకపోతే నేనేం చేయాలండి? ప్రజలు గుర్తించాలి కదండి. ఇప్పుడు ఆయన అన్నారు కదా గతంలో నలుగురు ఎమ్మెల్యేలు అనుకుంటా, నలుగురు ఎమ్మెల్యేలు నేను లాగేస్తే మీకు ప్రతిపక్ష హోదా కూడా ఉండదని ఆయనే చెప్పారు కదండి గతంలో. మళ్ళీ ఆయన మర్చిపోయారా?
అయితే టెక్నికల్గా అరవై రోజులు రాకపోతే పోద్దంటారు మీరు.
వాస్తవంగా నేను అదొకసారి నేను స్పీకర్ గారితో మాట్లాడినా స్పందిస్తాను, ఎందుకంటే ఆ టెక్నికాలిటీ మొదటిసారి నేను తెలుసుకుంటున్నాను. నాకు కొంచెం అసెంబ్లీ రూల్ బుక్ ఇంకా చదవాలి. కౌన్సిల్ రూల్ బుక్ అయితే నాకు first page to last page తెలుసు, అసెంబ్లీ రూల్ బుక్ చదవాలి. నేను ఒకసారి స్పీకర్ గారితో మాట్లాడినా తర్వాత రెస్పాండ్ ఆన్ that subject.
Sir, me party మీ పార్టీకి పార్టీ క్యాడర్కి ఆస్పిరేషన్స్ మధ్య సింక్రనైజ్ కావట్లేదు, అందుకు కొద్దిగా క్యాడర్లో అసంతృప్తి అన్న ఉందన్న ఒక వా- వార్తలు వస్తున్నాయి. దాన్ని మీరేమంటారు? దాన్ని ఎట్లా మీరు ఆస్పిరేషన్ ఫుల్ఫిల్ చేస్తారు?
సార్ మీరు చూస్తే గెలిచిన రోజు దగ్గర నుంచి నేను కార్యకర్తల్ని కలుస్తున్నాను. ప్రజా దర్బార్ ద్వారా కార్యకర్తలు నేను కలుస్తున్నాను. సెకండ్ లెవెల్ లీడర్స్ని వన్ ఆన్ వన్ నేను కలుస్తున్నా. అంతేకాకుండా నేను జిల్లాలకు వెళ్ళినప్పుడు తప్పనిసరిగా ఒక్క నిమిషం పూర్తి చేయండి, ఒకసారి పూర్తి చేయండి.
మీరు కలవడం యాజ్ ఎ పార్టీగా.
ఉత్తమ కార్యకర్తలు కలుస్తున్నా, పార్టీ అక్కడ నియోజకవర్గంలో జనరల్ బాడీ మీటింగ్తో మీటింగ్ పెట్టుకుంటున్నా, వాళ్ళ ఇష్యూస్ నేను తెలుసుకుంటున్నా. ఈరోజు మీరు చూస్తే నీతి సంఘ ఎన్నికలు పూర్తయినాయి, స్టేట్లో కొన్ని నామినేటెడ్ పోస్టులు భర్తీ చేసాం. మిగతా పోస్టులన్నీ కూడా ఈ నెలాఖరికల్లా we want to finish, including A M C కానివ్వండి, దేవాదాయ శాఖకు సంబంధించిన పోస్టులు కానీ అన్నీ మేము భర్తీ చేస్తాం. దాని తర్వాత మిగిలిన ఎవరైనా ఉంటే కూడా వాళ్ళు గుర్తిస్తాం, వాళ్ళు వాళ్ళు క్యారీ చేసే బాధ్యత మా తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. సో గుర్తించకుండా పోతాం అనేది ఉండదు మా దగ్గర. ఈరోజు ప్యూర్ డేటా డ్రివెన్ మేము వెళ్తున్నాం. ఎవరు క్లస్టర్ యూనిట్ బూత్లో బాగా పనిచేస్తారు, ఎవరు ఎక్కువ మెజారిటీ తీసుకొచ్చారు, గతంలో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ ఎవరు బాగా చేశారు, ఇదేమి కర్మ మన రాష్ట్రం కార్యక్రమం ఎవరు బాగా చేశారో వాళ్ళ వాళ్ళని మేము గుర్తిస్తున్నాం. మీరు ఇచ్చిన పోస్టులు మీరు అందరూ చూశారు, ఎవరైతే బాగా పనిచేస్తారో, పార్టీ కోసం పనిచేస్తారో వాళ్ళనే ఎన్డీఏ కూటమి గుర్తిస్తుంది.
సార్, ఢిల్లీ ఎలక్షన్స్ పూర్తయిపోయి ఇప్పుడే ఎగ్జిట్ పోల్ కూడా వచ్చాయి. బీజేపీకి అనుకూలంగా చాలా ఆ, ఫలితాలు కూడా వచ్చినాయి. సో బీజేపీ ఈసారి అధికారంలో రాబోతుంది ఇరవై ఏడేళ్ళ తర్వాత ఢిల్లీలో అంటున్నారు. సో సంకీర్ణ ప్రభుత్వం.
నేను ఢిల్లీ నాయకుడిని కాదు, గల్లీ నాయకుడిని చాలా స్పష్టంగా చెప్పా. గౌరవ ముఖ్యమంత్రి chandrababu naidu గారు ప్రధానమంత్రి గారు ముందల విశాఖపట్నంలో చెప్పారు, next target is Delhi, N D A కైవసం చేసుకోబోతుంది.
Sir, but exit polls are showing that B J P is leading in Delhi.
Sarkar, they don't want half engine, they don't want you know polluted politics in Delhi. They want double engine Sarkar. They are seeing the amazing results in Andhra Pradesh. And we and our Honorable Chief Minister came here, campaigned about it, spoke about it very clearly. And I believe that uh, it's good news for the N D A.
That made a lot of difference also. C B N sir came here, Telugu voters voted.
No, no, we played our role. We played our role. As an N D A, responsible N D A partner, we played our role. See, that, that is very, very important. When you say we are N D A, it's not just about Andhra Pradesh. It's about supporting the Honorable Prime Minister uh, through and through in any election. And our support has been that way.
Sir, స్కూల్స్లో మీరంతా ఇంగ్లీష్ మీడియం మొత్తాన్ని మేము తీసుకొచ్చిన గొప్ప ఇన్నోవేషన్.